hitler అంతకుముందే కొంచెం కొంచెం రాజకీయాలతోటి సంబంధం ఉండబడేటటువంటి వాడు సడన్ గా ఫీల్డ్ మీదకి వచ్చేసి ముసోలిని ఇన్స్పిరేషన్ తోటి ఆయన ఏం చెప్పాడు అని అంటే, జర్మన్ రాజ్యం ప్రపంచంలోనే అత్యంత ఉన్నతమైనటువంటి జాతి. ఏమన్నాడు అనంటే, ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన, పటిష్టమైన, గౌరవమైన, చరిత్ర కలిగిన, ధీరోదాత్తమైనటువంటి మానవ జాతి ఈ భూమి మీద ఏదన్నా పుట్టింది అని అంటే అది ఆర్య జాతి మాత్రమే. ఈ జర్మన్లో ఉండినటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో, ఇతర సమాజాల నుంచి వచ్చినటువంటి కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇదంతా ఆర్య జర్మన్ జాతి. దేవుడే ఈ ఆర్య జర్మన్ జాతిని ఒక పర్ఫెక్ట్ బ్రీడ్ ని క్రియేట్ చేసి పెట్టిండు. ఈ బ్రీడ్ మాత్రమే ప్రపంచాన్ని మొత్తం పరిపాలించేటటువంటి శక్తి ఉంటుంది అని అన్నాడు. అంటే మనమంతా ఏంటిది? మనమంతా వాడి పాలన కింద ఉండేటటువంటి వాడు. పాలకుడు వాడుగా ఉంటాడు, పాలితులుగా మనం ఉంటాము. మనం కేవలం ప్రజలము. నువ్వు మానసికంగా, శారీరకంగా, సర్వంగా జర్మన్లకు మాత్రమే ఈ ప్రపంచంలో పరిపాలించే హక్కు ఉంటుంది, మనం పరిపాలించబడాలి అని చెప్పి అనుకోవాలి. ఈ వాదాన్ని ముందుకు తీసుకుని వచ్చాడు. అయితే మనకు facism లోపల వచ్చినటువంటి అనేక రకాలైనటువంటి లక్షణాలే ఇందులోపలికి వచ్చాయి. ఇందులో ఒక అల్టిమేట్ ఎలిమెంట్ ఏంటిది అని అంటే, భారతదేశం నుంచి తీసుకున్నటువంటి ఒక ఇంపార్టెంట్ ఎలిమెంట్ facism కనపడంది నాసిజం లోపల కనిపిస్తా ఉంది. ఇదేంటిది అని అంటే జాత్య అహంకారం అనేటటువంటి దాన్ని క్రియేట్ చేశారు. అంటే ఈ జాత్య అహంకారం అంటే ఏంటిది అంటే, ఆనాడు hitler జీవిస్తూ ఉన్నటువంటి కాలం లోపల మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత జర్మనీ లోపల అనేక రకాలైనటువంటి జాతులకు సంబంధించినటువంటి మనుషులు ఉన్నారు. ఆ మనుషుల లోపల అప్పటికే ప్రపంచం లోపల విద్య, వైద్యము, technology, military, new inventions, capitalism, economy, intellectuality లోపల బాగా గుర్తింపు పొందుతున్నటువంటి మనుషుల లోపల జ్యూయిష్ పీపులే ఉన్నారు. మీరు బాగా చెప్పాలంటే ఇక్కడ పెట్టుకున్నటువంటి Karl Marx Jew, Einstein Jew. మీరు ఒక 100 పేర్లు ప్రపంచ మానవ చరిత్రని ఆధునిక కాలం లోపల మార్చిన ఒక 100 పేర్లు చెప్తే ఆ 100 పేర్లలో దాదాపు 70 పేర్లు జ్యూ పీపులే అయ్యి ఉంటారు. జీసస్ కూడా జ్యూయిష్. ఒక్క ఫేస్బుక్ కాదు, ప్రపంచానికి security, technology, technique, methodology, artificial intelligence ఇప్పుడు వస్తున్నటువంటి దాన్ని కూడా జూయిష్ వాళ్ళు క్రియేట్ చేశారు. నేను ఆ చర్చలో పోను, అది ఎందుకు ఏంటిది అనేటటువంటి. ఈ జూయిష్ అనేటటువంటి ఒక జాతిని మెజారిటీ జర్మన్ ప్రజలకు ఎనిమీగా చూపెట్టడం లోపల hitler సక్సెస్ అయ్యాడు. అంటే ఈ ప్రపంచాన్ని ఏలడం లోపల, ఈ ప్రపంచాన్ని మొత్తం ఆర్య జర్మన్ జాతి పరిపాలన పాదాల కిందికి తీసుకొని రావడం లోపల hitler విజయం సాధించలేదు. కానీ జర్మన్ ప్రజలకు శత్రువు ఎవడో చూపెట్టడం లోపల hitler అల్టిమేట్ సక్సెస్ అయిపోయాడు. అందుకనే కొద్ది కాలం పాటైనా సరే, రెండవ ప్రపంచ యుద్ధానికి కారణం కావడానికైనా సరే hitler సక్సెస్ అయ్యాడు. బహుశా 2 కోట్ల మంది ప్రజలు చచ్చిపోయారా, 20 లక్షల మంది జ్యూయిష్ ప్రజలు బంకర్లలో పెట్టబడి చంపబడ్డారా అని అంటే, బహుశా నాకు తెలిసి అది ఇచ్చినటువంటి నెగిటివ్స్ మానవ సమాజానికి ఎంత ఎక్కువగా ఉండినప్పటికీ, కానీ ప్రపంచం లోపల జాత్యహంకారం అనేటటువంటిది ఎట్లా ఉంటుంది అని ప్రపంచమంతా తెలుసుకోవడానికి రెండో ప్రపంచ యుద్ధం ఒక పెద్ద గుణపాఠం. 2500 సంవత్సరాల నుంచి జాత్యహంకారం గురించి మనకు తెలుసు, కానీ ఈ ప్రపంచానికి తెలియదు. ఈ ప్రపంచానికి జాత్యహంకారం అనే సిద్ధాంతం ఎట్లా ఉంటుందని చెప్పడానికి రెండో ప్రపంచ యుద్ధం hitler కాదు, లేకపోతే ఈ ప్రపంచానికి దాని గురించి తెలిసి ఉండేది కాదు. అయితే ఇక్కడ ఆర్యన్ జాతి అనేటటువంటిది తప్ప మిగతా ఏ మానవ జాతి కూడా జంతువులతో సమానం. మనం మామూలుగానే ఒక వ్యవసాయదారుడు ఇంటి లోపల డొమెస్టిక్ యానిమల్స్ ని ఎట్లయితే అడ్మినిస్టర్ చేస్తా ఉంటాడో వాటిని కొట్టే హక్కు కూడా ఈయనకే ఉంటుంది, పెట్టే హక్కు కూడా ఈయనకే ఉంటుంది, పెట్టే పేరుతో కొట్టే హక్కు కూడా ఉంటుంది. అట్టాగానే మనుషులందరినీ కూడా నేనే నియంత్రిస్తాను, ఈ జాతికి మాత్రమే ఆ దైవం ఇచ్చినటువంటి మహోన్నతమైనటువంటి శక్తి ఉంటుంది. ఇంకా దైవం నమ్మబడినటువంటి వాళ్లకు ఈ నేచరే ఆర్యుడికి అంత శక్తినిచ్చింది, పరిపాలించేటటువంటి కెపాసిటీస్ ఇచ్చింది అని చెప్పారు. అయితే దీనికి కారణం ఏంటిది అని అంటే, స్వతహాగానే hitler కు ఆర్య జాతి ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి జాతి అనేటటువంటి ఆలోచన ముందుగా తనకేమీ లేదు. కానీ ఈ hitler అనేటటువంటి వాడు ఈ ప్రపంచంలోనే అత్యంత మారణకాండని, ఉన్మాదాన్ని, అంటే మానవ సమాజానికి చరిత్ర ఒక 10,000 సంవత్సరాలు ఉంటుంది అని అంటే 1-2 సందర్భాల్లో కూడా ప్రపంచంలో తప్ప hitler సృష్టించినంత మారణ హోమాన్ని, మనుషుల్ని చంపినటువంటి సంఘటన ప్రపంచం చరిత్రలో, మానవ సమాజ చరిత్రలో అంత ఇంకెప్పుడు జరగలేదు. ఇక్కడ మనం చాలా ప్రధానంగా అర్థం చేసుకోవాల్సింది hitler లోపల ఏంటిది అని అంటే, నీషే అనేటటువంటి ఒక ఫిలాసఫర్ నుంచి ఆయన ఒక సిద్ధాంతాన్ని తీసుకున్నారు. ఈ నీషే ఫిలాసఫీ లోపల ప్రధానమైనటువంటి అంశం, ఆయన ఎన్ని విషయాలు మాట్లాడినా అవన్నీ దీనికి మాత్రమే సంబంధించినటువంటి. ఏంటిది అని అంటే, మనుషులు రెండు రకాలు ఉంటారు. ఒకటి అధమమైనటువంటి మనుషులు ఉంటారు. వాళ్ళ జీవితం అంతా తినడానికి, తాగడానికి, శారీరక సుఖాలు తీర్చుకోవడానికి, ఇతరుల చేత జంతువుల్లాగా పాలింపబడటానికి మాత్రమే పుట్టినటువంటి మనుషులు. అయితే ఈ నీషే ఇంకో రకమైనటువంటి మనిషి గురించి చెప్పాడు. ఆ మనిషి ఏంటిది అని అంటే సూపర్ మ్యాన్ అనేటటువంటి మనిషి చెప్పాడు. ఈ సూపర్ మ్యాన్ అనేటటువంటి వాడికి అనేక రకాలైనటువంటి శక్తులు ఉంటాయి. నిన్న వచ్చినటువంటి బాహుబలి, ఇవాళ వచ్చినటువంటి ఆది పురుషులోనూ కండలు చూపెట్టి ఈ కండలతోటి మనుషులందరినీ వశపరచుకోవచ్చు, మానసికంగా కాదు. ఆయుధాలు పెట్టి, త్రిశూలాలు పెట్టి, బాణాలు పెట్టి, ఆయుధాలుంటే తప్ప వీళ్ళు మనుషుల్ని ఎవరిని వశపరచుకోలేరు, మానసిక పరివర్తనని తీసుకొని రాలేరు అని చెప్పబడుతున్నటువంటి ఒక పదం. ఈ సూపర్ మ్యాన్ అనేటటువంటి వాడు ఏదైనా చేయగలుగుతాడు ఈ విశ్వం లోపల. అట్లాంటి సూపర్ మ్యాన్ థియరీ అనేటటువంటి దాన్ని ఒకటి తీసుకొస్తే సామాన్యమైనటువంటి మనుషులు సూపర్ మ్యాన్ అనేటటువంటి వాడు ఉంటాడు. ఆ సూపర్ మ్యాన్ అనేటటువంటి ఐడియా హాలీవుడ్, బాలీవుడ్, ప్రపంచం లోపల అన్ని సినిమా ఇండస్ట్రీలు, నవలల్ని కూడా బాగా ప్రభావితం చేసి పోతున్న విమానం మీదికి, గిరకల మీదికి కూడా ఎక్కి ప్రజల్ని కాపాడుతున్నట్టు సినిమాలు తీశారు. స్పైడర్ మ్యాన్ లాంటి సినిమాల్ని తీసుకొని వచ్చారు. ఇవాళ నిన్న వచ్చినటువంటి ఆది పురుషు కూడా నీషే సృష్టించినటువంటి సూపర్ మ్యాన్ నుంచి వచ్చింది కదా, రామాయణం నుంచి వచ్చింది కాదు. ఈ సూపర్ మ్యాన్ ఐడియాని ఫ్లో చేసిన తర్వాత hitler ఆ భావనను తీసుకుని ఏం చెప్పాడంటే, ప్రపంచం లోపల సూపర్ మ్యాన్ అని అంటే ఆర్య జర్మన్ రేస్ మాత్రమే. వాళ్ళు ఈ విశ్వాన్ని, ఈ విశ్వం పైన, ఈ భూమి పైన మనుషులు జీవించి ఉన్నంత కాలం, మానవ జాతికి ఎగ్జిస్టెన్స్ ఉన్నంత కాలం ఆర్య జర్మన్లు మాత్రమే మానవ సమాజాన్ని పరిపాలిస్తారు అని. ఈ మాట అన్న తర్వాత ఆర్య జర్మన్ ప్రజలు ఏమనుకున్నారంటే, ప్రపంచంలో ఏ మనిషి కంటే కూడా మనమే ఎక్కువ అని అన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నువ్వు జీవుని చంపమన్నా చంపుతావు, ఇంకా ఏ జాతిని చంపమన్నా కూడా గండ్ర గొడ్డళ్ళు చేతిలో పట్టుకొని, తుపాకులు చేతిలో పట్టుకొని మనిషిని విచక్షణారహితంగా మరొక మనిషి ఇంకొక మనిషిని చంపుతుంటే కలిగేటటువంటి ఎటువంటి బాధ లేకుండా కూడా శత్రు సంహారం కోసం చేస్తారు. నిన్న ఇవాళ ఒక వీడియో చూశాను ఇంటికి రావడానికంటే ముందు. ఆదిపురుషు సినిమా ఏం బాగాలేదు, నేను ప్రభాస్ని బాగా ఇష్టపడతాను, నా సినిమా హీరోని ఇంత చెత్తగా చూపెట్టినటువంటి డైరెక్టర్ ఏం సినిమా ఇదేనని అన్నందుకు పొల్లు పొల్లున అని కొట్టి పడేసేసారు.
This is what superman idea of nation. నువ్వు రాముడి గురించి మాట్లాడినా, నువ్వు కృష్ణుడి గురించి మాట్లాడినా, నువ్వు ప్రభాస్ గురించి మాట్లాడినా, రేపు బాలకృష్ణ గురించి మాట్లాడినా నిన్ను కొడతా. ఎందుకు అనంటే ప్రజలు వాళ్ళు నమ్ముతున్నటువంటి వాళ్ళని సూపర్ మ్యాన్ అని బిలీవ్ అవుతారు. జర్మనీ లోపల కూడా hitler సక్సెస్ ఎక్కడ ఉంది అని అంటే మన జాతి సూపర్ మ్యాన్ రేస్ అని. అందుకనే అప్పుడప్పుడు మన కుల సంఘాల వాళ్ళు కూడా మన కులం అంత గొప్ప కులం లేదు అని అంటే మనకేమో సమ్మ రాజులమను చక్రవర్తులమను, నువ్వు ఇక మొత్తం ఇంత గొప్ప జాతి ఈ భూమి మీద లేనే లేదు, మనమే భూమండలాన్ని మొత్తం సృష్టించారు, ఈ భూమి మీద మొట్టమొదటి మానవుడు మన కులపోడే అని అంటే ఎంత హ్యాపీగా ఉంటది. ఈ పూటకు తినకపోయినా ఏం లేదు, కానీ మన కులాన్ని గొప్పగా పొగిడినప్పుడు ఉండేటటువంటి ఆనందము ఇంకా ఏమీ ఉండదు. ఈ దేశంలో ఉన్న, ఈ telangana లో ఉన్న మిగతా కులాలని, నీ పక్కనున్న కులమే, వాడు కూడా సోదర కులమే, నీలాగానే బాధలతో జీవించేటటువంటి కులాల గురించే చెప్తున్నప్పుడు నిన్ను వాడితోటి కంపేర్ చేసుకునే నువ్వు ఎంత ఆనందపడిపోతే, ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులలో ఒక ఆర్యులు మాత్రమే శక్తివంతులు సూపర్ మ్యాన్లు అని చెప్పినప్పుడు ఉండేటటువంటి ఎట్లా ఉంటుంది? దానికోసం నువ్వు దేనికైనా తెగబడతావు. ఈ తెగబడటం ఎట్లా ఉంటుంది అని అంటే, hitler కాలం లోపల జ్యూస్ మనుషుల కోసం వేట మొదలు పెట్టారు. ఎవరు? ప్రభుత్వం కాదు. ప్రభుత్వం అనేది అసలు ఉండనే ఉండదు. నాజీ కార్యకర్తలే సైన్యం, నాజీ కార్యకర్తలే ప్రభుత్వం, నాజీ కార్యకర్తలే మిలిటరీ, నాజీ కార్యకర్తలే న్యాయస్థానం, జడ్జీలు అన్ని వాళ్ళే. అందుకని నేను చాలా సందర్భాల్లో చెప్తా ఉంటాను, మనకున్నటువంటి రాజ్యాధికారం యొక్క పిచ్చి వల్ల మనం ఎమ్మెల్యేమో, సర్పంచమో, జడ్పీటీసీమో, ఎంపీటీసీమో అయితే రాజ్యాధికారం వచ్చిందని మన మిత్రులు ఫేస్బుక్లలో పోస్టులు పెడతా ఉంటారు. రాజ్యాధికారం అంటే అది కాదు. రాజ్యం లోపల ఉండే సర్వ అంగాలని నువ్వు నియంత్రించగలిగినటువంటి రోజున నీ మీద రాజ్యాధికారం ఉన్నాడు.